మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, మనం గతంలో మాట్లాడుకున్నాం గోమయం గురించి. గోమయం ఎక్కడుంటుందో, లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందో మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున చాలా మంది మిత్రులు గమనించాలి, పాడి పంట అని మనం మాట్లాడుకుంటే పాడి లేదు, మనం పండించుకునే ఆహారం ఏదైతే ఉందో ఆహారంలో జీవము లేదు. పెద్దలు జగ్గు వాసుదేవ్ గారు ఏం మాట్లాడతారంటే, మట్టి వేరు జీవం వేరు కాదు, జీవం లేని మట్టి లేదు, మట్టి లేని జీవం లేదు, జీవం లేని మట్టిలో ఈ రోజున బలవంతంగా వ్యవసాయం చేస్తున్నాం మాట్లాడుకున్నాం. ఈ రోజున మనకి ఈ సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయం మనం మొదలుపెట్టిన తర్వాత ఎస్పీకే అంటే సుభాష్ పాలేకర్ గారి కృషి వ్యవసాయం ఏదైతే మొదలుపెట్టామో, ఇది మనం మొదలుపెట్టిన తర్వాత ఇట్లా మనం మూడు నాలుగు ప్రాంతాల్లో గోవులు ఏవైతే ఉన్నాయో గోవుల్ని ఏర్పాటు చేసుకోవడం, గోమయం ఏదైతే ఉందో ప్రతి గోమయం కూడా మనకి ఎంతో ముఖ్యమైనది. పెద్దలు స్వర్గీయులు రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్తారంటే, గోవు ఉంటే అన్నీ సాధ్యం, అంటే గోవు ఉంటే మనకి ఏటితో అవసరం లేదు, భూమి గోవు ఉంటే అని మాట్లాడారు. అది ఏదైతే ఉందో అది మనం చేసి మీ అందరికీ చూపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం.